వరిదేల శమీ వృక్షం అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శనివారం మహాచండీ యాగం అమ్మవారి సన్నిధిలో నిర్వహిస్తున్న దృశ్యాలు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వరిదేల శమీ వృక్షం అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శనివారం అమ్మవారి సన్నిధిలో మహాచండీ యాగం హోమ కార్యక్రమాలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని హోమ కార్యక్రమాలను తిలకిస్తున్న దృశ్యాలు.
ప్రతిరోజు చెప్తున్నాం, ఏం కాదులే, ఏం కాదు, అయిపోయి ఏం కాదు.
శమీ వృక్షం పూజా కార్యక్రమాలు, యజ్ఞ యాగ యాగ హోమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఈ యొక్క అట్లా అయ్యగారు పెడతారు, అట్లా రండి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను, శ్రద్ధగా వినండి. మనము ఈ యొక్క మూడు రోజులు నిర్విరామంగా అందరూ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది ఒకటి పది రోజులు చేస్తారు. తొమ్మిది రోజులు నవరాత్రులు, పదవ రోజు విజయదశమి. కానీ మరి అమ్మవారు మన దగ్గర పాడ్యమి మొదలుకొని పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు అమ్మవారు మనతో ఉత్సవాలు చేయించుకుంటుంది. ఎక్కడ కూడా దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ పదహైదు రోజులు నవరాత్రి ఉత్సవాలు అనేటటువంటి ఈవెన్ తిరుపతిలో కూడా దసరాతోని బ్రహ్మోత్సవాలు అయిపోతాయి. కానీ ఇక్కడ మనకు అమ్మవారి అనుగ్రహం ఏ విధంగా ఉంది అని అంటే, అయితే శ్రద్ధగా వినండి.
అమ్మవారి అనుగ్రహం పదహైదు రోజులు మనతో ఉత్సవం చేపించుకుంటుంది. మరి అదే కాకుండా అమ్మవారి విషయంలో చాలా మంది చాలా రకాలుగా అనుభూతిని పొందడం జరిగింది. మరి అందరి యొక్క కొంగు బంగారంగా అమ్మవారు కొంగు చాపి అడిగితే అందరికీ అన్ని ఇస్తున్నటువంటి దేవత మన శమీవృక్ష దుర్గ దుర్గమ్మ వారు.
ఆడ వెళ్ళి వాడు వీడియోలో వస్తారు కదా, నిలబడితే
మరి అదే కాకుండా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఏవేవో చెప్పాలి, కథలు చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న చివరి రోజు మహర్నవమి రోజు జరిగిన సంఘటన ఏంటంటే, భక్తులు ఇచ్చినటువంటి చీరలలో అమ్మవారికి ఒకటే చీరలు మస్తు కొన్ని సమర్పించినాయి, కానీ అలంకారానికి సమర్పించినటువంటి చీర మహర్నవమి రోజు ఒకటే ఉన్నది.
వీడియోనా నీ రిపోర్టరా ఫోటో?
ఒక భక్తురాలు నాది కట్టేయాలని చెప్పేసి పోటీకి వచ్చి దబాయించి.